మాకొద్దు మాకొద్దు
నాయనా, మాకొద్దు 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 మాకొద్దు. రైతు సంఘాల జేఏసీ ఐక్యత, రైతు సంఘాల జేఏసీ ఐక్యత. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే.
ఈరోజు నవజ్యోతి నవ చైతన్య యూత్ వారి సంఘం అంతా వచ్చి మేమొద్దు మాకొద్దు డంప్ యార్డు అని చెప్పి మద్దతు తెలపడానికి వచ్చినటువంటి వారి సంఘం వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళ సంఘం సభ్యులు మా జేఏసీ తరఫున, మా మండలం తరఫున మద్దతు పలుకుతున్నందుకు ప్రత్యేకంగా మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు మా బాధ అర్థం చేసుకోండి. ఇరవై నాలుగో రోజు అవుతుంది ఇప్పటికీ మా బాధ ఎవరు పట్టించుకోరా? మా బాధ అర్థమైతలేదు మీకు. మహిళలు వస్తున్నారు రోడ్డుకి, యువకులు వస్తున్నారు, అన్ని వర్తకులు వచ్చి బంద్ నిరసన ప్రకటించినాం. అయినా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టుగా లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని. మా ప్రాంతం ఖరాబ్ అవుతుంది, మా పిల్లలు ఖరాబ్ అవుతారు, పచ్చని అడవి ఉన్నది. ఈ పచ్చని అడవిలా మీరు తీసుకొచ్చి డంప్ యార్డ్ పెడితే మేము ఎక్కడ ఏమైపోవాలి, మా పిల్లలు ఏమైపోవాలి, మా గ్రౌండ్ వాటర్ ఏమైపోవాలి? మీరు ఒక్కసారి మా పశువులు, మా మేకలు, గొర్రెలు దాన్ని జీవన ఆధారం చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అడవి అడవిని నమ్ముకొని. ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం, హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి కూరగాయలు, పాలు ఎన్నో విధాలుగా హైదరాబాద్కి ఎన్నో విధాలుగా ఇక్కడ నుంచి వందలాది మంది వందలాది మంది కూరగాయలతో ఇలా బతుకుతా ఉన్నారు. కానీ మీరు పచ్చని అడవిలో తెచ్చి మీ హైదరాబాద్ చెత్త అంతా తెచ్చి మా మీద వేస్తామంటే మేము ఊరుకుంటోళ్ళం రాం. ఇప్పుడు మీరు అనుకుంటారేమో ఇలా ఇరవై నాలుగు రోజులు అవుతుంది వాళ్ళే తిరిగి తిరిగి మెత్త పడతలేమని. మెత్త పడతలేము మేము. ఇంకా మా సంఘాలు పోటీ పడుతున్నారు నిలబడ కూర్చోనికి. ఇంకా ఇప్పటికీ ఇంకా పదిహేను రోజులకు కూర్చుంటామని చెప్పి ఇలా నేను అపాయింట్మెంట్ దొరకలేదు. అంటే ఎంత పబ్లిక్ తోటి వచ్చినటువంటి ఉద్యమం ఇది. ఏ నాయకుడు చేస్తున్న ఉద్యమం రాలే. దయచేసి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి చెప్తలే డిమాండ్ చేస్తున్నాం, రైతు సంఘాల జేఏసీ నుంచి వెంటనే జీవో రద్దు చేసి మా బాధ అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నాం. కానీ మీరు మీరు ఏమనుకుంటున్నారు? ఏ ఇట్లే ఉడుతుంది నాలుగు రోజులు, ఇది ఇట్లాంటి ప్రాజెక్టులు ఎన్నో చేసు, అన్ని ప్రాజెక్టులు చేసుడు వేరు, రైతాంగం చేసినటువంటి ఉద్యమం వేరు.
రైతు రైతుతో పెట్టుకున్నటువంటి ప్రభుత్వాలు ఏవి నిలవలేదు. ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి రైతులు ఇలా మీరు రైతాంగాన్ని బాగా అర్థం చేసుకోవాలి. రైతు లేదు రాజ్యం లేదు. ఎద్దు ఏమంటారు, రైతు ఏడిసినోడు ఎద్దు ఏడిసినోడు వ్యవసాయం నిలబడదట. అంటే పాపం మంచిది కాదు. దయచేసి మా మహిళల బాధ, మా ప్రజల బాధ, మా రైతాంగం జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు డంప్ యార్డ్ రావాల్సిందే. ఖచ్చితంగా రాకపోతే ఖచ్చితంగా మేము దాన్ని ఏ విధంగానైనా ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఇప్పటిదాకైతే భగవంతుడు మన పక్కన ఉన్నాడు. ఏదో విధంగా మనకు ఎంతో కొంత మేలు జరుగుతూ ఉన్నది. పద్దెనిమిది తారీఖు దాకా మాకు స్టే ఉన్నది, మళ్ళీ పొడియించారు. అదేవిధంగా పర్మనెంట్ రావాలని ఆ భగవంతుడు మేడలమ్మ తల్లిని, అక్కడ ఉన్నటువంటి చుక్కగట్టు వీరభద్ర స్వామిని మేము కోరుకుంటున్నాం. అమ్మా తల్లి, నీ నీ అడవిలా నువ్వు అక్కడ అమ్మవారు వెలిసినావు, నీ నీ పక్కన వచ్చి డంప్యార్డ్ చేస్తే కంపులు ఎక్కడ ఉంటావు తల్లి, నువ్వే వాళ్ళకి శిక్ష అయ్యి. చుక్కగట్టు వీరభద్ర స్వామి పచ్చని అడవిలా పెద్ద జాతర అవుతున్నది నీకు. మేము మొన్న శివరాత్రి రోజు ఒక్క పొద్దు పోతే మేము ఫస్ట్ రోజు పది ఇరవై మంది పోయేది, పది ఆరేడేళ్ల కింద నేను వేలాది మంది ఇలా అక్కడ జాతర తాగుతున్నది. ఆ చుక్కగట్టు వీరభద్ర స్వామి నిజంగా అక్కడ డంప్యార్డ్ వేస్తున్నటువంటి అధికారులను నువ్వు నీ చూపు ఒకసారి చూసి ఆ డంప్యార్డు నువ్వు జీవో రద్దయ్యేదాకా ఆ ముఖ్యమంత్రి గారికి కన్నింపు చేయమని చెప్పి ఆ మేడలమ్మ తల్లిని, ఆ చుక్కగట్టు వీరభద్ర స్వామిని కోరుకుంటున్నాం. దయచేసి ఇప్పటికైనా బాధను అర్థం చేసుకొని ముందుకు పోతారని చెప్పి కోరుతూ ఈరోజు కూర్చున్నటువంటి సభ్యులకు అందరికీ పేరు పేరున మరొకసారి మన గ్రామం తరఫున, మండల తరఫున, జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అఖిలపక్ష నాయకులందరం ఇలా మేము పోరాడుతున్నాం. దయచేసి ఎవరో ఏమో బాధపడద్దు, అందరం కలిసి ముందుకు పోవాల్సిందిగా కోరుతూ ఇప్పుడు జెడ్పీటీసీ గారిని, ఎక్స్ జెడ్పీటీసీ గారిని మాట్లాడాల్సింది కోరుతాం.
ఈ ప్రాంతంలో డంప్ యార్డ్ వద్దని ఇరవై నాలుగవ రోజు ఈరోజు దీక్షలో కూర్చున్నటువంటి నవ చైతన్య యువజన సంఘం వారు, నవ చైతన్య మాల సంఘం వారు మరి తమ వంతు మద్దతుగా ఈ ప్రాంతంలో మరి ఎన్నో జీవరాశులు జీవిస్తున్నాయి. పచ్చని అడవి, మనది గ్రీనరీ ప్రాంతం. మరి ఎక్కడ లేని విధంగా మన ప్రాంతం ఆక్సిజన్, మంచి ఆక్సిజన్ అందించే ప్రాంతం, మనం ఆరోగ్యంగా ఉండే ప్రాంతం. మరి అటువంటిది మన ప్రాంతంలో హైదరాబాద్కి సంబంధించిన మొత్తం డంప్ యార్డు డంపు తీసుకొచ్చి మన ప్రాంతంలో వేస్తే మన ప్రాంత ప్రజల ఆరోగ్యం ఏమి కావాలి? ఇప్పటికే జవహర్ నగర్లో చూస్తున్నాం, ఆ చుట్టూ ప్రాంత ప్రజలందరూ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. చర్మ వ్యాధులు, క్యాన్సరు, ఊపిరితిత్తుల వ్యాధి, లివరు, అన్ని రకాల సంబంధించిన వ్యాధులతోని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్న ప్రజలను ఈ పక్కనే మనం జవహర్ నగర్లో చూస్తున్నాం. పొద్దున లేస్తే ఈగలు ఆ డోర్ ఇళ్ళ డోర్ తీసుకోలేని పరిస్థితి. మన అటువంటి కంపులు తీసుకొచ్చి మన పచ్చని అడవి తల్లి మన ప్రాంతంలో చుట్టూ మంచి పంటలు పండే పొలాలు, ఒక అధికారి ఆ ల్యాండ్ కాల్ చేద్దామని చెప్పేసి, ఆ ల్యాండ్ కబ్జా చేద్దామని చెప్పేసి రెండు వేల పన్నెండులో మరి అక్కడ ల్యాండ్ను తీసుకుందామని పోతే అక్కడ నల్లవల్లి గ్రామస్తులు అడ్డగించారు. ఈ రోజు మా ప్రాంతానికి రానికి, మా ప్రాంతంలో ల్యాండ్ ఉంటే మేము రైతులము, మేము ఈ అడవి సాఫ్ చేసుకొని మేము వ్యవసాయం చేసుకొని బతుకుతాము అని చెప్పేసి నల్లవల్లి రైతులు అడ్డుకోవడం జరిగింది. మరి అదే దృష్టిలో పెట్టుకొని బిడ్డ నాకు కాకుండా చేస్తారా అని చెప్పేసి అప్పుడున్న అధికారి ఎంఆర్ఓ నరేందర్ అనే వ్యక్తి, అప్పుడు మనకు జేసీగా శరత్ అనే వ్యక్తి ఉండే. మరి వీళ్ళిద్దరు కలిసి ఈ ప్రాంతంలో గ్యాప్ అంటే అడవికి రెవెన్యూకి సంబంధించి గ్యాప్ ల్యాండ్ ఉన్నదని చెప్పేసి ఒక తప్పుడు సమాచారం ఇచ్చేసి ఈ రోజు ఆ డంపును తీసుకొచ్చి మన నెత్తి మీద వేస్తున్నారు. దయచేసి ప్రభుత్వము, మీరు ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఇద్దరు కలిసి సర్వే చేస్తే అసలు అక్కడ మీకు గ్యాప్ ల్యాండ్ ఉన్నదా లేదా అనే సంగతి తెలుస్తుంది. అది తెలుసుకోకుండా రైతులకు కరెక్ట్ సర్వే చేయకుండా గ్యాప్ ల్యాండ్ చూపించి ఈ రోజు మాకు ఈ డబ్బులు తీసుకొచ్చి చేసే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మేము ఒకటే కోరుతున్నాం, మీకు ఈ రాష్ట్రం ప్రజలందరూ కూడా సమానమే. ఈ గుమ్మడిదల మండల ప్రజలు మీకు ఏం ద్రోహం చేయలేరు. కాబట్టి కోట్ల సిఎస్ఆర్ నిధులు మెట్రో డ్రగ్స్ వారి సహకారంతో అక్కడ మనకు అర్బన్ పార్క్ ఏర్పాటు చేసి, అంటే మన ప్రాంతం మంచిగా ఉండాలి అని అర్బన్ పార్క్ ఏర్పాటు చేసి, మా అర్బన్ పార్క్ ఆనుకొని ఈ డంప్ యార్డ్ వేస్తే మరి ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ పక్కనే నర్సాపూర్ నియోజకవర్గంలో పెద్ద చెరువు, అతి ముఖ్యమైన చెరువు రాయారావు చెరువు. నర్సాపూర్ ప్రాంతానికే ఒక పెద్ద చెరువు అది. మరి ఇక్కడ మన నల్లవల్లి ప్రాంతం నుంచి కూడా వర్షం పడితే ప్రతి నీటి బొట్టు కూడా ఆ రాయారావు చెరువులోకి చేరుకుంటుంది. మరి అటువంటిది ఈ డంప్ యార్డ్ సంబంధించిన వాటర్ మొత్తం పోయి అక్కడ రాయారావు చెరువులో నిండితే మరి ఆ ప్రాంతం కలుషితమైపోతుంది, భూగర్భ జలాలు కలుషితమైతే వాయు కాలుష్యం ఏర్పడుతుంది. మరి ఆ ప్రాంతం దానికి తోడు ఆ రాయారావు చెరువు తోడు అన్ని గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి. ఈ గొలుసుకట్టు చెరువుల ద్వారా మన మంజీరాలు పడుతుంది వాటర్ అంతా. ఈ మంజీరా వాటర్ల నుంచి మళ్ళీ చక్కగా ఇక్కడ పోతుంది, మళ్ళీ డ్వాముల ద్వారా కాళేశ్వరం పోతుంది. ఆ కాళేశ్వరం నీళ్ళే ఇప్పుడు మనం అందరం తాగుతున్నాం. దయచేసి మరొకసారి పునరాలోచించాలి. ఈ ప్రాంతంలో వేస్తే ఇది కరెక్ట్ ప్రాంతం కాదు. ఇప్పుడు మీరు జవహర్ నగర్లో ఏదైతే చేస్తున్నారో, మీరు నిజంగా మంచి చేసే ఆ రామ్కి సంస్థ నిజంగా మంచి చేసే సంస్థనే అయితే అక్కడ జవహర్ నగర్లో ఆ ప్రాంతం ఎంత ఎందుకు ఖరాబ్ అయింది? ఆ ప్రాంతంలో మనుషులంతా ఎందుకు అనారోగ్యాలకు గురవుతున్నారు? మరి అదే ప్రాంతంలో పెట్టవచ్చు కదా. మూడు వందల యాభై ఎకరాల డబ్బు యార్డు.
యువకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ డంప్ యార్డ్ గురించి అందరూ వచ్చి మరి ఈ డంప్ యార్డ్ వస్తే ఎట్లుంటుంది అనేది ఇదివరదాకా మన గోవర్ధన్ గారు, మన కుమార్ గౌడ్ గారు చెప్పారు. ఇది గత ఇప్పుడు వంద సంవత్సరాల నుంచి కూడా నల్లారి కూరగాయలు అంటే బస్సు వచ్చేది, బస్సు మీద కూరగాయలు హైదరాబాద్ తీసుకుపోయేది. అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా కూరగాయలు పండించుడు ప్రతి ఒక్క పంట కూడా మరి నల్లారి ప్రాంతం, గుమ్మడిదల, ఈ చుట్టుపక్కల మండలాలు ఇక్కడ ఉన్న ప్రాంతాలంతా మంచి వ్యవసాయం ఆదర్శ రైతులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ దరిదాపు నేను అనుకుంటా యాభై అరవై మంది మొత్తం ఆల్ ఇండియా మొత్తం యూనివర్సిటీలు అన్నీ అన్నీ తిరిగి వచ్చిర్రు, అన్నీ దింపిర్రు. మేము ఇక్కడ నుంచి ఇజ్రాయిల్ కూడా తీసుకుపోయింది గవర్నమెంట్, ఇజ్రాయిల్ కూడా పోయినాము. అయినా మంచి రైతులు అంటే గుమ్మడిదల రైతుల సంగతి అందరికీ తెలుసు. ఇప్పుడు మొత్తం మన మన ఆంధ్రప్రదేశ్లో బాగా పేరుంది. తర్వాత ఇక్కడ పాడి పంటలని ప్రతి సంవత్సరం ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా రైతు సంఘం ఆధ్వర్యాన పాడి పంటలని పెద్ద కార్యక్రమం జరుగుతుంది. దానికి ఇప్పటికే నలభై ఐదు మన కలెక్టర్లు వచ్చారు. కలెక్టర్లు అందరికీ మంచి పంట పండిన వాళ్ళకు, మంచిగా పనిచేసినటువంటి అధికారులకు సన్మానం చేస్తారు. డిసెంబర్ ఇరవై మూడు తారీఖు నాడు ప్రతి సంవత్సరం చేస్తారు. అందరూ గవర్నమెంట్ ఆఫీసర్లకు, తర్వాత రైతులకు మంచిగా పంట పండిస్తారు. ఇది ఒక ఆనవాయితీగా వస్తున్నది ఈ ఊరిని. మరి ఇంటర్నెట్లో కూడా పోయింది ఈ ఊరు గుమ్మడిదల అంటే. గుమ్మడిదల రైతు సంఘం అంటే, రైతులు అంటే బాగా పేరు వచ్చింది. మహిళలు దరిదాపైన యాభై అరవై మంది మొత్తము వీళ్ళంతా ఢిల్లీ దాకా కూడా తీసుకుపోయారు. ఢిల్లీలో కూడా మేము చాలాసార్లు మీటింగ్లు పెట్టాము. అందరికీ ప్రధానమంత్రి దాకా కూడా తెలుసు గుమ్మడిదల అంటే. మరి అసలు గుమ్మడిదలను ఇలా పచ్చగున్న గుమ్మడిదలను దీన్ని తీసుకొచ్చి అన్ని మనుక వేటి డంపు యార్డ్ పెట్టి అన్ని ఇక్కడ ఉన్న మంత్రి మా ప్రజలకు అందరికీ నష్టం కల్పిస్తారంట. ఈ నష్టం జరగడం నుంచి ఆదేస్తున్నారు. ఇక్కడ కాలేజీ పెట్టే ఆలోచన లేదు. మరి పిల్లలకి ఇప్పటికి కూడా మరి మంచి ఆస్పత్రాలు లేవు. మరి కాలేజీలు పిల్లలు చదువుకుంటే కూడా పిల్లలకు అవసరం వయసుని కల్పించాలి. కానీ అడ్డమైన మందు, అడ్డమైన కంపెనీలు వాసన తీసుకొచ్చి మేము ముప్పై నలభై ఏళ్ళ నాడే ఊరందరం ప్రతిజ్ఞ చేసుకున్నాము. ఇక్కడ ఏ సర్పంచ్ వచ్చినా మందు కంపెనీలకు పర్మిషన్ ఇవ్వద్దు అనుకొని చేసుకున్నాము. అదే పద్ధతితోని మా రైతులు, మా యువకులందరూ కూడా అదే అదే మాట మీద ఈ ప్రాంతాన్ని ప్రశాంతంగా ఉంచారు. కాబట్టి ఇప్పుడు వేరే అడ్డమైన ఆలోచనలు తీసుకొచ్చి ఇక్కడ మనసు ఉన్న ప్రాంతాన్ని ఖరాబ్ చేయొద్దని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాము. చేసినా మేము ఎవరం ఊరుకోము. ఈ సంగతి మీ అందరికీ పేరు ఇప్పుడున్న విలేకరులు అన్ని పేపర్లలో వస్తున్నాయి, టీవీలలో వస్తుంది. మరి ఎంత ఆలోచన ఇక్కడ ఎమ్మెల్యే ఎక్కడ ఇప్పుడున్న రాజకీయ నాయకులు అంతా ఎటుపోయారు? మరి ఆ ఎమ్మెల్యే అన్నారు, వీళ్ళు ఎక్కడున్నారు? మరి ఇక్కడ వచ్చి వాళ్ళు కూడా రావాలి కదా, మరి ప్రజల కోసం మాట్లాడాలి. మరి ఇటువంటి మంచి కంపెనీని, పడమైన కంపెనీ తీసుకొచ్చి, అది తీసుకొచ్చి, ఆ టెంపర్ తీసుకొచ్చి, హైదరాబాద్కి వెళ్ళి తీసుకొచ్చి ఈడ మన ఇంటి కూడా మన ఇంటి వేస్తామంటే మన పిల్లలు మన ఎక్కడ పోవాలి? మరి ఈ ఆలోచన ఏం ఆలోచన అయ్యేది? మరి ఒక కాలేజీ పెడుతుంది, మంచి హాస్పిటల్ కట్టుంది, ప్రజలకు సౌకర్యం చేసే పని చేయాలి. లేదనుకో వాళ్ళ బతికేదో వాళ్ళు బతకరు, బతకని అట్లా కాకుండా అన్ని వెళ్ళిపోయి తీసుకొచ్చి ప్రజలను పరిచయం చేస్తే ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఎవరు ఊరుకోకుండా ఇప్పటికీ నాకు ఇంచుమించు అయినా ఎనభై సంవత్సరాల వయసు ఉన్నది. అప్పటి నుంచి కూడా ఇది చూస్తూ ఉన్నాము. మేము వ్యవసాయం చేస్తాం, బతికినాము. మా పిల్లలందరూ కూడా దాని మీద స్త్రీలు, పురుషులంతా, యువకులంతా, తర్వాత ఇక్కడున్న బాలబాలికలు అందరూ కూడా మంచిగా వాతావరణం ఉండాలని అందరూ కంకణం కట్టుకొని ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మీరు ఖరాబ్ చేస్తామంటే ఎవరు చూసు చూసుకోరు. ఇది మంచి మంచి ఆలోచన ఆలోచన చేయాలని చెప్పి నేను మీ అందరికీ కోరుతున్నాను. ఇక్కడ వచ్చిన యువకులందరికీ, మహిళలకు, తర్వాత యువకులకు, ఇక్కడ వచ్చే అన్ని పార్టీలకు, అన్ని ఈడ అన్ని కుల సంఘాలంటే ఈ ఊళ్ళే అన్నదమ్ములు లెక్కలే ఉన్నారు. ఆడి కులం ఈ కులం అని దూరభారం ఎవరు లేరు. అందరూ అన్నదమ్ములు లెక్కనే కలుతున్నారు. సనాతన అప్పటి నుంచి కూడా ఇప్పటికి కూడా అదే పద్ధతికి ఉన్నారు. కాబట్టి ఆ ఆనవాయితీని కాపాడాలి, ఇప్పటికి కాపాడుకుంటూ వస్తున్నారు. ఇక ముందు కూడా అట్లా జరగాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నాను. మరి ఈ ఇక్కడున్న జేఏసీ కూర్చున్న నాయకులందరికీ, మన బాబు అంతా, యువకులంతా, మరి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, మహిళలు కూడా మరి వాళ్ళు కూడా ఇంతో తిరుగుతూ ఉన్నారు. ఆ రోడ్ ఎంబడి ఊరు అంతా తిరిగి పెట్టి, కానీ ఇది మీరు గమనించాలని చెప్పి కోరుతూ, మరో నాకు ఆరోగ్యం సరిగా లేక నాకు మాట్లాడే శక్తి లేదు, మీరు ఏమనుకోవద్దని చెప్పి కోరుతూ పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. జై హింద్, జై కిసాన్. ప్రజాతంత్ర వీరులారా, శూరులారా, మానవత్వమున్న ఓ మాజీలారా, ఈ డంపు యార్డు మా పక్కకు మా ప్రాంతానికి వద్దని కోరుతున్నాము. నమస్తే మీ అందరికీ పేరు పేరు నా మరోసారి ధన్యవాదాలు చెప్తూ, నాకు ఈ పాట పాడటానికి నాకు శక్తి సరిపోవడం లేదు కాబట్టి మీరు ఏమనుకోవద్దు. ఇంచుమించు యాభై అరవై మంది కూడా తీసుకుపోయి అక్కడ మీటింగ్లు పెట్టాము. పాడి పంటల గురించి ఇక దేశానికి ఈ రాష్ట్రంలో ఇక మరి మొత్తము గుజరాత్ కానీ, బెంగళూరు కానీ, కలకత్తా కానీ ఎక్కడెక్కడ రాష్ట్రాలు కూడా తిరిగినాము. కాబట్టి ఇక్కడ నాకు మన ఢిల్లీలో మరి నేషనల్ అవార్డు ఇచ్చారు రాష్ట్రపతి ప్రతిభా పాటిల్. మరి అంత మంచి రైతులు ఉన్నారు ఇక్కడ. కాబట్టి రైతులను మరి మరి అంత ముందు ఆలోచన చేసుకొని విరమించుకోవాలని చెప్పి కోరుతున్నాను.
ఒక ఎత్తు, ఇప్పుడు చేయబోయేది ఒక ఎత్తు. దయచేసి ఈ కార్యక్రమం సహకరిస్తున్నటువంటి ప్రెస్ సోదరులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఎప్పటికప్పుడు పత్రికల ద్వారా, మెసేజ్ కూడా మీడియా ద్వారా ఎప్పటికప్పుడు చేరేస్తున్నారు, చేరవేస్తున్నారు. మీకు కూడా ప్రత్యేకంగా మా జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.